సామాజిక మాధ్యమాలలో తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటాం. Narasaraopet rural P S S I Kishore. ఈ సందర్భంగా Narasaraopet rural P S S I Kishore మాట్లాడుతూ, ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల సమయంలో నరసరావుపేట రూరల్ పిఎస్ పరిధిలోని కాకాని గ్రామం ట్యాంకుల వద్ద కోతమొక్క పేకాట ఆడుతున్నారు అని రాబడిన సమాచారం మేరకు పోలీసు సిబ్బందితో కలిసి రైడ్ చేయడం జరిగినట్లు, అక్కడ పేకాట ఆడుతున్న ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయల నగదును మరియు పేక ముక్కలను సీజ్ చేసినట్లు, అనంతరం పోలీస్ స్టేషన్కు వారిని తరలించి వారి మీద ఎఫ్ఐఆర్ నెంబర్ రెండు వందల తొంభై మూడు బై రెండు వేల ఇరవై ఐదు under section nine by one gaming act case నమోదు చేసి కోర్టు నందు హాజరు పెట్టగా సదరు కోర్టు వారు వారికి ఫైన్ చేయడం జరిగింది. వారిని అదుపులోకి తీసుకుని సమయంలో పూర్తిగా వీడియోగ్రఫీ చేయడం జరిగినట్లు ఎస్ఐ గారు తెలిపారు. కానీ ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో తప్పుగా ప్రచారం చేయడం జరుగుతున్నది. కావున సామాజిక మాధ్యమాలలో తప్పుడు ప్రచారం చేసే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకొనబడతాయని నరసరావుపేట రూరల్ ఎస్ఐ కిషోర్ గారు తెలిపారు.
అందరికీ నమస్కారం. తేదీ ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు సాయంత్రం సుమారు ఐదు గంటలప్పుడు నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాకాని గ్రామం నందు ట్యాంకుల వద్ద పేకాట ఆడుతున్నారని రాబడిన సమాచారం మేరకు సిబ్బందితో కలిసి రైడ్ చేయడం అనేది, సదరు పేకాట ఆడుతున్న ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడం అనేది, సదరు వ్యక్తుల దగ్గర పేక ముక్కలను మరియు అక్కడ వారి వద్ద ఉన్న ముప్పై తొమ్మిది ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు పేకాట కోసం వినియోగిస్తున్న అమౌంట్ను సీజ్ చేయడం అనేది, సదరు వ్యక్తులను కోత ముక్క ఆడుతున్నందుకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి F I R crime number two ninety three bar two thousand twenty five కింద nine clause one gaming act కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి సదరు వ్యక్తులను కూడా కోర్టు నందు ప్రొడ్యూస్ చేయడం అనేది, కోర్టు వారు సదరు వ్యక్తులకి ఫైన్ వేయటం అనేది కూడా జరిగినది. కానీ ఇప్పుడు కొంతమంది వ్యక్తులు తప్పుడు వార్తలు ప్రచురిస్తూ అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకపోయినా టోటల్ అక్కడ రైడును వీడియోగ్రఫీ చేయడం అనేది జరిగినది కూడా, కానీ తప్పుడు వార్తలు ప్రచురిస్తున్నారు. అటు వారి మీద ఇలాగా తప్పుడు వార్తలు ప్రచురించే వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతున్నది తీసుకోబడుతున్నది.